ఇదిగోండి మన తోటలో, అంటే తోట అంటే ప్రస్తుతానికి ఏం లేవు, వేసవి కాలంలో అంతా మాడిపోయినాయి, తీసేసాను. కోతలు అస్సలు ఉంచట్లేదండి, చాలా పెంచాను ఇంతకుముందు. కానీ మొన్న పడ్డ వర్షాలకి ఏమైందంటే ఖాళీగా ఉంచిన ఈ కుండీల్లో తెల్ల గల్జేరు పెరిగింది. అంతకుముందు దీన్ని నేను బయట నుంచి తెచ్చి నాటాను అనమాట. వాటి విత్తనాలు పడి వర్షం రావడం వల్ల మళ్ళీ వచ్చాయి. అందుకని తెల్ల గల్జేరు కోసుకుందాం. ఇది చాలా హెల్దీ, ఈ బాలింతలకి పెడతారని నేను విన్నాను, పెట్టారు కూడా అంతకు కింద ఉన్న వాళ్ళకి ప్రత్యేకంగా దీన్ని కావాలని అడుగుతుంటారు కూరగాయలు అమ్మే వాళ్ళని. అట్లా అందుకని బయట ఎక్కడో ఎక్కడో వేరే మంచి చోట్లలో కాకుండా ఎక్కడెక్కడ పడితే అక్కడ పెరుగుతుంది, అక్కడి నుంచి తెచ్చుకోలేం కదా. అందుకని మా స్కూల్లో ఒక మొక్క పొలంలో ఉంటే దాన్ని తీసుకొచ్చి నేను ఇందులో పెట్టాను అనమాట. అది బాగా విస్తారంగా పెరిగిపోయింది. దాన్ని ఇప్పుడు మనం తీసుకుంటున్నాం. దీంతో పాటు ఎర్రగలిజేరు కూడా ఉంది ఇందులో, నష్టమేం లేదు, అది కూడా తింటారు. కానీ ప్రత్యేకించి తెల్లగలిజేరు అంటారు. అది ఎర్రగలిజేరు వండుకోవడం వల్ల మనకేం ఇబ్బంది లేదు. ఇదిగో ఇక్కడ కొంచెం అంచుకు ఎర్రగా కనబడుతుంది కదా, దీన్ని ఎర్రగలిజేరు అంటారు. ఇది తెల్లగలిజేరు. రెండిటికి ఏమంత డిఫరెన్స్ ఉండదు, దీని ప్రాపర్టీస్లో కూడా డిఫరెన్స్ ఏమి ఉండదు. కానీ తెల్లగలిజేరునే ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. నేను రెండు కోసేస్తున్నా, లేతగా ఉన్నాయి. ఇంకాస్త ఇంకొన్ని రోజులు ఉంటే ఏమవుద్దంటే కాయలు వచ్చేస్తుంది, దీనికి పూత వస్తుంది ఇప్పుడే, కాబట్టి కోసేసుకుందాం. నాకు అంతకుముందు చాలా పెంచానండి ఇందులో, టమాటాలు, వంకాయలు, చింత చిగురు, బీట్రూట్, క్యారెట్, ఆలు కూడా, పచ్చిమిర్చి, దోసకాయ, బీరకాయ, కాకరకాయ అన్నీ పెరిగినాయి. కానీ కోతులు వాటి పాలు చేసుకున్నాయి అన్ని. సొరకాయ కూడా అసలు పెరగలేదు, అది అవి రావటం, కోతులు తినడం, ఇదే పని అయింది. అందుకని విసుగొచ్చి తీసేసాను అనమాట అన్నీ, వేర్లతో సహా తీసేస్తున్నా. ఎందుకంటే రెండోసారి వచ్చినవి పనికిరావు ఇంకా మనకి. వేరు ఉంచితే ఏమవుద్దంటే ఇంకా మిగతాది ముదిరిపోయి వస్తుంది అనమాట. ఇందులోనే గంగవావిల కూర కూడా వచ్చింది. ఇదిగోండి, ఇది గంగవావిల.
అంతకుముందు విత్తనాలు వేసాను అనమాట నేను. ఇదిగోండి ఇంత వచ్చింది, ఇంకా ఉంది వేరే కుండీల్లో, కానీ నేను చాలులే అని అంతవరకే తీసుకున్నా, బాగానే వచ్చింది. కాదు ఇప్పుడే కదా తెంచి లోపలికి వచ్చాము, ఇంతలోనే ఇది వాడిపోతుంది, అట్లా వేలాడుతుంది అనమాట. చాలా డెలికేట్గా సున్నితంగా ఉంది, పైగా చాలా లేతది కదా, ఈ టైంలోనే వండుకోవాలి. ఇప్పుడు దీన్ని క్లీన్ చేసేసుకుందాం. ఓకే, ఇదిగోండి ఇందులో ఈ ఆకు అంతా ఒలుచుకుందాము. కాడలు కూడా చాలా లేతగా ఉన్నాయి కానీ వేయట్లేదు నేను, చెత్త చెత్తగా అవుతుందని. ఇదిగో ఇట్లా ఆకులు తుంచేసుకుంటున్నా. కాడలు కూడా ఇట్లా అంటే విరిగిపోతున్నాయి, వేసుకోవచ్చు. ఇదిగో ఆకులు మాత్రమే తెంచుతున్నాను అనమాట. ఇట్లా అంతా వేరు పెట్టుకుందాం, కొంచెం టైం పడుతుంది. ఇది రేపు పొద్దున వండుకోవాలి అని అంటే ఇప్పుడు ఈరోజు సాయంత్రమే చేసి పెట్టుకోవాలన్నమాట. లేదా సాయంత్రం చేయాలనుకుంటే మార్నింగ్ చేసుకోవాలి, లేదా ఒక గంట ముందు లేసి చేసుకోవాలి. కానీ కొంచెం టైం తీసుకుంటుంది, ఆకు వేరడానికి టైం పడుతుంది. మనము ఎప్పుడు తోటకూర పాలకూర అవే తింటాం కదా, ఈ రెండే ఎక్కువ, ఇంకెంతకంటే కూడా ఎక్కువ తినరు నాకు తెలిసి. ఎప్పుడన్నా ఒకసారి గంగవావిల కూర అట్లా తింటారు, కానీ మనం వాడేది రెండే. మహా అయితే బచ్చల కూర, ఇంకంతే. ఇంతకు మించి మనం ఎక్కువ ఆకుకూరలు వాడము. గోంగూర అది కూడా కాళ్ళ నొప్పులు వేళ్ళ నొప్పులు అని వాతం అని అదని ఇదని తినరు దాన్ని కూడా ఎక్కువ. కానీ ఆకుకూరలోనే ఎన్నో పోషకాలు ఉంటాయి కదా, మనం అదే అవాయిడ్ చేస్తాం. దీంట్లో నడుముకి బలాన్ని ఇచ్చే గుణం ఉంటుందంట అండి. అంటే కాల్షియం ఎక్కువ ఉన్నట్టు కదా బాలింతలకు పెట్టడం అంటే ఏ జబ్బు ఉండదు అనమాట వాళ్ళకి. అన్నిటికీ వాతం చేయడం కానీ అలాంటిది ఏమి ఉండకపోతేనే కదా బాలింతలకు పెడతారు. అందువల్ల చాలా సేఫ్ అయినది తెల్ల గలిజేరు. మీకు అందుబాటులో ఉంటే తప్పనిసరిగా తీసుకొని వాడుకోండి. ఇంతకుముందు మన దగ్గర ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటుంది, చాలామందికి ఇచ్చాను నేను. అడుగుతుంటారంట, మేడం పెరిగిందా, తెల్ల గలిజేరు వచ్చిందా మీ కుండీల్లో అని. వచ్చినప్పుడు ఇచ్చాను అట్లాగే. చూడండి, ఎన్ని మనం బజార్లో డబ్బులు పెట్టి ఎంత ఖరీదైనా ఎంత రేటు అయినా కొనుక్కోండి, కానీ ఫ్రీగా వచ్చి అది కూడా న్యాచురల్గా పండి మన ఇంట్లోనే పండి అది ఊరికనే వస్తే అసలు ఆ సంతోషమే వేరు కదా. నాకైతే ఇలాంటివి దొరికినప్పుడు ఏదో బంగారం దొరికినట్టుగా చాలా మంచిగా అనిపిస్తుంది. ఇది ఎంతో విలువైనదని నేను భావిస్తాను అనమాట. నా అంతే ఇష్టంగా వండుతా, అంతే ఇష్టంగా తింటా. చాలా దీని విలువే వేరు, దీని ఫీలింగే వేరు, నేను చెప్పలేను. I can't say it in words. This has to be experienced, not to be explained, isn't it? మొత్తం ఆకులన్నీ కడిగి మొత్తం ఫ్రెష్ చేసుకున్నాను. ఇందాక వాడిపోయాయి కదా, వాటర్లో వేయగానే మళ్ళీ వీటికి కొంచెం జీవం వచ్చినట్టు మళ్ళీ ఫ్రెష్గా తయారయ్యాయి. ఓకే, శుభ్రంగా నీట్గా కడిగి పెట్టేసుకున్నాను. ఇప్పుడు వండడం మొదలు పెట్టేద్దాం. చెప్పడం మర్చిపోయానండి, మన ఫస్ట్ రెసిపీ ఉందా, ఆ రెసిపీకి మంచి మంచి కామెంట్స్ వచ్చాయి. ఫస్ట్ రెసిపీ అంటే అంతకుముందు టీచర్ ట్రైనింగ్స్ పెట్టాను, కానీ నా పర్సనల్గా ఇదే ఫస్ట్. ఏంటండి, లవ్ లెటర్. లవ్ లెటర్ అనే వీడియోకి ఫ్రెండ్స్ అందరూ మంచి మంచి కామెంట్స్ ఇచ్చారు. నిజం చెప్పాలంటే నాకెంత సంతోషం వేసిందో. అంతేలే, ఎవరైనా మనల్ని మెచ్చుకుంటే ఆ టైంలో అందులో వచ్చే సంతోషమే వేరబ్బా. I really enjoy those comments. Thank you. Oil వేడి అయిపోయింది. ఆవాలు, నెక్స్ట్ ఇదిగోండి రెండే పచ్చిమిర్చి, ఓన్లీ 2 చిల్లీస్, కానీ చాలా పెద్దవిగా ఉన్నాయి. అబ్బో నా మీద పడుతున్నాయి. నెక్స్ట్ ఈ టైంలో ఉల్లిపాయ, కొంచెం పసుపు, దీంట్లోకి ఉల్లిపాయలు బాగా పడతాయి. ఇవి ఎంత అంటే మీడియం సైజు ఉల్లిపాయలు 2. కొంచెం సాల్ట్ వేసామంటే త్వరగా ఉల్లిపాయలు మగ్గిపోతాయి. అల్లం పేస్టు, చూడండి, ఇదిగో ఈ మాత్రం వెల్లుల్లి మంచిగా దంచి పెట్టుకుందాం కచ్చా పచ్చగా. అంతే, అల్లం వేసామంటే అంతే. ఇప్పుడు ఆకేసేద్దాం. కాసేపు మగ్గనిచ్చేద్దాం, అయిపోతుంది. వాటర్ ఇంకిపోవాలి. ఇంకా ఉన్నాయి వాటర్. ఆకుకూరలో కొంచెమే కారం వేసుకోవాలి, ఎందుకు తెలుసా? ఎందుకంటే ఈ టైంలో మనం మంచిగా this much of garlic and jeera combination అనమాట. అబ్బా బాగుందండి, అదిరిపోతుంది వాసన. ఓకే, అంతే, రెడీ అయిపోయింది. చాలా బాగుంది. స్టవ్ ఆఫ్ చేయాలి. ఎట్లా ఉందో. ఓకే, అయిపోయింది. వండేసుకున్నా కదా, తినేద్దాం. తినడం కూడా అయిపోతే పని పూర్తయినట్టు కదా. అసలు మజా అంతా ఇందులోనే ఉంది. దీనికోసమే కదా ఇంత కష్టపడి వండుకున్నాం. ఎట్లా ఉందో తిని చూసి చెప్పకపోతే మీకు మనశ్శాంతి ఉండదు, నాకు తృప్తి ఉండదు. చాలా రోజులైంది ఈ కర్రీ చేయక. మీరు కామెంట్స్లో మంచి మంచి సజెషన్స్ ఇస్తున్నారు. I love them and I do follow them. Thank you for your valuable feedback.
తోటకూర కొంచెం స్పైసీగా చేసుకుంటే ఎట్లుంటుందో అట్లుంది, చాలా బాగుంది. ఇది చపాతీలోకి అయితే ఇంకా అద్భుతంగా ఉంటుంది. అందుకనే కావచ్చు. ఒకసారి ఏమైందంటే ఒక ఫ్రెండ్, ఒక టీచర్, ఆ మేడంకి లేతగా ఇట్లా వచ్చినప్పుడు చిన్న చిన్న మొక్కలుగా ఇప్పుడు మనం ఎట్లా తెంచామో అట్లాగే ఉన్నప్పుడు వాళ్ళ ఇంటికి పంపించాను నేను. అది వండుకొని తిని వాళ్ళ సార్ తిన్నారు ఈరోజు. వెంటనే రెండో రోజు మళ్ళీ మార్కెట్కి వెళ్ళి ఆకుకూర ఎక్కడుందో వెతకడానికి వెళ్ళారనమాట. వాళ్ళకి లక్కీగా దొరికింది మార్కెట్లో, తెచ్చుకున్నారు. కానీ నిన్న మీరు పంపించినట్టుగా టేస్ట్ రాలేదండి, ఈ కర్రీ బయట మార్కెట్లో కొన్నది అంతగా రుచిగా రాలేదని చెప్పారు. అంటే అది కొంచెం ముదిరి ఉండొచ్చు బహుశా. అందుకని కరెక్ట్ టైంలో తినడం అనేది కూడా ముఖ్యం అన్నమాట. ఇది అందుకే మనం కరెక్ట్ టైంలో కట్ చేసాము. ఆకు చాలా లేతగా ఉంది, టేస్ట్ అద్భుతంగా ఉంది. చపాతీలోకి అయితే అసలు మీరు ఇంత కూర పెట్టుకొని తినేస్తారు ఒక చపాతీలో, అంత బాగుంది. ఇది చిన్న కుండి ఉన్నా పెంచుకోవచ్చు, మనకు ఫ్రీగా ఈ వర్షాకాలం వర్షం పడిన నాళ్ళు వస్తుంది, లేదా వాటర్ పోసుకున్నా వచ్చేస్తుంది. నేను సజెస్ట్ చేస్తున్నా మీకు, ఏదైనా చిన్నది టబ్బు పాతది ఉన్నా కానీ కొంచెం మట్టి పోసి తీసుకొచ్చి ఎక్కడన్నా దొరికితే ఆ మొక్కను అందులో నాటండి, ఒకసారికి వదిలేయండి. ఆ విత్తనాలు పడి అవి మళ్ళీ ఎక్కువ మొక్కలు అయిపోతాయి అన్నమాట. ఊరికే స్ప్రెడ్ అయిపోతుంది. మీరు తర్వాత ఎన్నిసార్లు పీకినా వస్తూనే ఉంటుంది, అంత బాగా వస్తుంది. చాలా బాగుంది. నడుము నొప్పికి, ఎముకల బలానికి చాలా మంచిదట. ఓకే, ఇంతసేపు చెప్తున్నా, నేను తింటున్నా కదా. కరెక్ట్గా నిజంగా ఉప్పు కారం ఆ వెల్లుల్లి అది ఎంత బాగా తెలుస్తుందంటే దాని టేస్ట్ అమోఘంగా ఉంది. మీరు తప్పనిసరిగా దీన్ని ట్రై చేయాల్సిందే. తినండి, ఇప్పటి నుంచి అప్పుడప్పుడు దొరికినప్పుడల్లా తింటూ ఉండండి. Okay, thank you for watching. మీ ప్రేమను ఇట్లాగే కొనసాగించాలని కోరుకుంటున్నాను. ఇప్పుడే ఛానల్ స్టార్ట్ చేసాం కాబట్టి మీ సపోర్ట్ నాకు చాలా అవసరమైంది. మీ చాలా అన్ని సలహాలు నేను తీసుకుంటున్నాను. ఆ channel is kept open for all your advices. కాబట్టి don't hesitate to comment on comment box, whatever it is.
I would like to receive it. Okay, thank you. ఇంకా కామెంట్ చేసి ఇంకా ఒక్క మాట చెప్పాలనుకుంటున్నా, సబ్స్క్రైబ్ చేసేటప్పుడు అండి చూడకుండా సబ్స్క్రైబ్ చేయకూడదు. కనీసం 2 minutes అయినా మీరు చూసి సబ్స్క్రైబ్ చేస్తే అది వ్యాలిడ్ అవుతుంది. కాబట్టి చూసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళనే కన్సిడర్ చేస్తుంది యూట్యూబ్. కాబట్టి మన మేడమే కదా, మన ఫ్రెండే కదా అని మీరు ఇష్టంగా సబ్స్క్రైబ్ చేస్తారు, కానీ చూడలేదనుకోండి అది ఇన్వాలిడ్ అవుతుంది అనమాట. సో అది గుర్తుపెట్టుకోండి. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ చాలా వాల్యుబుల్ అండి, చాలా ఇష్టం. అది ఇచ్చే స్ఫూర్తి మామూలుగా ఉండదు, అది మహా కిక్ అనిపిస్తుంది అనమాట. చాలా ఇన్స్పైరింగ్ ఉంటుంది, చాలా ఉత్సాహం ఉంటుంది. అది చదివిన వెంటనే ఇంకొక రెసిపీ చేసేయాలనిపిస్తుంది, అంత ఇంట్రెస్టింగ్ ఉంటుంది అనమాట. చాలా ఉత్సాహం ఇస్తుంది ఒక కామెంట్ అనేది, ఒక పాజిటివ్ కామెంట్ అనేది. So whatever you feel, you comment in the comment section, not in the WhatsApp. వాట్సాప్లో కాకుండా కామెంట్ బాక్స్లో మీరు కనుక చేస్తే అది దానికి ఎక్కువ పవర్ అనమాట. ఓకే, ఇప్పటిదాకా మీరు చూసినందుకు thanks. ఇంకా అట్లాగే కంటిన్యూ చేయండి. Okay, thank you for watching.